Hi friends, ఎప్పుడు దొండకాయ బెండకాయ అయినా అప్పుడప్పుడు ఇలా బీన్స్ అండ్ టమాటో కర్రీ చేసుకొని తినండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర అండ్ ఆవాలు వేసి కాస్త చిటపట జీలకర్ర ఆవాలు చిటపటలాడించాక పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. తర్వాత ఇందులో పసుపు అండ్ అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్నటువంటి బీన్స్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఆయిల్లో బీన్స్ అనేది చాలా బాగా ఫ్రై చేస్తేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. తొందరగా బీన్స్ ఫ్రై కావడానికి ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసాక నీట్గా బీన్స్ ముక్కల్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల సాల్ట్ అనేది బీన్స్ ముక్కలకి ఈక్వల్గా సాల్ట్ అనేది అన్ని ముక్కలకి బాగా పడుతుంది. బీన్స్ అనేది ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. బీన్స్ చాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసి ఫ్రై చేయాలి. టమాటా అనేది తొందరగా మగ్గుతుంది కాబట్టి కాసేపు మూత పెట్టి వదిలేస్తే మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత ఇందులో ధనియా పౌడర్ అండ్ కొంచెం కారం, మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని కలుపుకోవాలి. ధనియా పౌడర్ అండ్ కారం అనేది వేసాక బీన్స్ ముక్కలకి ఈక్వల్గా పట్టే విధంగా మనం కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే బీన్స్ ముక్కలకి అనేది అంత బాగా పట్టుకుంటుంది. తర్వాత ధనియా పౌడర్ అండ్ కారం వేసాం కదా, కాసేపు మూత పెట్టి వదిలేస్తే కొంచెం అది ఫ్రై అవుతుందండి. తర్వాత ఇందులో లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ వేయాలి. మరీ లూజ్ కన్సిస్టెన్సీ ఉండొద్దు, మరీ అలాగ ఫ్రై ఉండొద్దండి. కొంచెం నార్మల్గా చేసి ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్లో గరం మసాలా అండ్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుందండి. రైస్లోకి అండ్ చపాతీలోకి బీన్స్ కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Please subscribe.